జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో సకల రోగ నివారణి మరియు అపమృత్యు దోషాలు మృత్యు నివారణి మంత్రము అండి. వారాహి అమ్మవారి యొక్క ఈ పవిత్రమైన పవర్ఫుల్ మంత్రాన్ని చదివితే మనకి వ్యాధుల నుండి కూడా రక్షణ అనేది లభిస్తుంది, అపమృత్యు దోషాలు కూడా పోతాయి అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చాలామందికి రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటామండి. ఎన్ని మందులు వాడినా కూడా, ఎక్కడ చూపెట్టినా కూడా తగ్గటం లేదు అని చాలామంది రకరకాల సమస్యలతో అసలు ఆ నొప్పి ఎందుకు వస్తుందో, ఆ బాధ ఎందుకు కలుగుతుందో కూడా తెలియకుండానే నొప్పిని బాధను కూడా ఈ గ్రహ ప్రభావాల వల్ల కలిగి మనము పీడించబడుతూ ఉంటామండి. వాటన్నిటికీ కూడా చక్కటి రెమెడీ అంటే మందులు వాడుతున్నా కూడా తగ్గటం లేదు అంటున్నారు కాబట్టి ఈ మంత్రాన్ని, వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని మనము రోజు జపిస్తూ ఉంటే మనలో కూడా మంచి మార్పులు అనేది వస్తాయండి. చాలామందికి వచ్చినాయి. అలాగే మనం కూడా నమ్మకంతో మనం ప్రయత్నిస్తే మన జీవితంలో కూడా మంచి మంచి మార్పులు, అనారోగ్య సమస్యలు పోయి మంచి ఆరోగ్యం మనకి అమ్మవారు కలగజేస్తారు అనే నమ్మకంతో, దృఢ సంకల్పంతో మీరు రోజు గనక ప్రతినిత్యము ఫ్రెష్ అయిన తర్వాత ఈ మంత్రాన్ని కనుక కనీసం మూడు సార్లు చదవాలి. మ్యాక్సిమము మీకు ఎంత ఓపిక అయితే అన్నిసార్లు చదువుకోవచ్చండి. రోజు మూడు సార్లు చదవటం వల్ల మనకి నొప్పి ఏమీ లేదు కదండి. మనం చదవటం వల్ల మన అనారోగ్య సమస్యల నుండి బా బయటపడటము, అపమృత్యు దోషాలు కలుగుతూ ఉంటాయి. అనుకోకుండా సడన్గా కొన్ని దోషాల వల్ల మనకి మృత్యువు కూడా సంభవిస్తూ ఉంటుందండి. అటువంటి అపమృత్యు దోషాలు కూడా మన నుంచి పోవాలి అంటే ఇవన్నీ కూడా గ్రహ ప్రభావాల వల్ల జరుగుతూ ఉంటుంది. ఆ గ్రహాల ప్రభావాన్ని మనం తప్పించుకోవాలి అంటే వారాహి అమ్మవారి మీద నమ్మకంతో మనము ఈ మంత్రాలు చదవటం వల్ల మనకి కొద్దిగా ఉపశమనము అనేది జరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయిన వాళ్ళు కూడా చనిపోకుండా చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. అలాగే మన జీవితంలో కూడా అటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే అవి ఏమీ రాకుండా ఉండటానికి, వచ్చిన వాటి నుంచి మనం తప్పించుకోవడానికి ఈ చక్కటి మంత్రము చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. నమ్మకంతో ఈ మంత్రాన్ని కనీసం రోజుకి మూడు సార్లు పఠించండి. ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్యరూప కలికల్మషనాశిన్యై నమః. ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్యరూప కలికల్మషనాశిన్యై నమః. ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్యరూప కలికల్మషనాశిన్యై నమః.
అనే ఈ చక్కటి మంత్రాన్ని గనక మనము రోజుకి మూడు సార్లు అండి, మ్యాక్సిమం మీ ఇష్టం, మనం కనీసం రోజుకి మూడు సార్లు చదవటం వల్ల మన యొక్క రోగాలు ఏమన్నా ఉంటే అవన్నీ మటుమాయం అవుతాయి. తప్పకుండా అవి తొలగిపోయి మంచి ఆరోగ్యము అనేది మనకి కలిగేలాగా అమ్మవారు చూస్తారండి. అలాగే మన జీవితం ప్రశాంతంగా గడవాలన్నా కూడా, అపమృత్యు దోషాల నుండి తొలగిపోవాలన్నా కూడా ఈ చక్కటి మంత్రము చాలామంది జీవితాల్లో మంచి స్థైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపి వాళ్ళని ముందుకు నడిపిందండి. కాబట్టి మనం కూడా నమ్మకంతో ప్రయత్నిస్తే ఏ పనైనా సాధ్యమే అవుతుంది. అందులో అమ్మవారి కృపకు పాత్రులైతే సాధ్యం కానిది ఏమైనా ఉంటుందా చెప్పండి. కాబట్టి మనం కూడా ఈ మంత్రాన్ని చదివి అపమృత్యు దోషాలు, సర్వవ్యాధి నివారణని మనము పొందామండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.